Story anchor one. సాధారణంగా ఒక ఇంటి స్థలం కొనాలంటే లక్షల్లో ఖర్చు అవుతుంది. కానీ మీరు నమ్మలేని ఆఫర్ ఇప్పుడు యాదాద్రి భువనగిరి జిల్లాలో చౌటుప్పల్లో వచ్చింది. కేవలం ఐదు వందల రూపాయలకే పదహారు లక్షల విలువైన స్థలం మీదే కావచ్చు. అది కూడా హైవే పక్కన. ఎలా అంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చౌటుప్పల్లో ఒక వ్యక్తి తన అరవై ఆరు గజాల ఇంటి స్థలాన్ని అందులోని రేకుల గదితో సహా అమ్మాలని నిర్ణయించాడు. కానీ సాధారణంగా అమ్మకానికి పెట్టకుండా స్థానికులను ఆశ్చర్యపరిచేలా ఒక వినూత్న పద్ధతి ఎంచుకున్నాడు. అదేంటంటే లక్కీ డ్రా ద్వారా స్థలం అమ్మడం. మార్కెట్ విలువ సుమారు పదహారు లక్షలుగా ఉన్న ఈ స్థలానికి ఆసక్తి ఉన్నవారు ఒక్కో ఐదు వందల రూపాయల కూపన్ కొనాలి. కూపన్ కొన్నవారు తమ పూర్తి వివరాలు రాసి ఇంటి వద్ద ఏర్పాటు చేసిన బాక్సులో వేసేయాలి. అనంతరం నవంబర్ రెండున లక్కీ డ్రా నిర్వహిస్తారు. ఆ డ్రాలో ఎవరి పేరు వస్తే ఆ అదృష్టవంతుడు కేవలం ఐదు వందల రూపాయలకే పదహారు లక్షల రూపాయల స్థలం గెలుచుకుంటాడు. ఈ ఆలోచన వెనుక యజమాని చెప్పిన ఒక ముఖ్య కారణం ఉంది. ఏ దాదాపు ఏడాదిన్నర క్రితం నుంచే ఈ స్థలాన్ని అమ్మకానికి పెట్టాడు. కానీ సరైన మార్కెట్ ధర రాలేదు. ఇక నవంబర్లో కొత్త ఇంటి కోసం పెద్ద మొత్తం చెల్లించవలసి రావడంతో వెంటనే డబ్బు రావాలి. అందుకే ఈ లక్కీ డ్రా పద్ధతి ఎంచుకున్నాడు. మొత్తం మూడు వేల కూపన్లు ముద్రించి వాటిని అమ్ముతున్నాడు. ప్రాంతీయులు ఈ ఆలోచనను వినూత్నంగా చూస్తున్నారు. కొందరు దీన్ని చట్టబద్ధం కాదని చెప్తుంటే మరికొందరు మాత్రం ఇది ఒక సృజనాత్మక మార్కెటింగ్ ఐడియా అని అభినందిస్తున్నారు. హైవే పక్కనే ఉండడం, పెద్ద ఫ్లెక్సీలు కట్టడం, కూపన్ పద్ధతి వాడడం ఇవన్నీ కలిసి ఒక ఉత్సాహం, ఉల్లాసం కలిగిస్తున్నాయి. కేవలం ఐదు వందల రూపాయలకే ఒక స్థలం దక్కుతుందన్న ఆలోచనతో స్థానికులు కూడా లక్కీ డ్రాలో పాల్గొనడానికి ఆసక్తి చూపుతున్నారు. మొత్తం మీద చౌటుప్పల్లోని ఈ లక్కీ డ్రా పద్ధతి సోషల్ మీడియాలో పెద్ద చర్చనీయాంశంగా మారింది. నవంబర్ రెండు వరకు కూపన్లు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఆ రోజున ఎవరి అదృష్టం కలిసొస్తుందో, ఎవరు ఐదు వందల రూపాయలకే పదహారు లక్షల స్థలం యజమాని అవుతారో చూడాలి. అయితే ఇక్కడ ఒక ప్రశ్న మాత్రం మిగిలింది. ఇలాంటి లక్కీ డ్రా పద్ధతులు చట్టబద్ధమా, లేదా ఇది కేవలం ఒక కొత్త తరహా మార్కెటింగ్ గిమ్మిక్ మాత్రమేనా? మీరేమనుకుంటున్నారు? ఇలాంటి ఆఫర్ వస్తే మీరు ఐదు వందల రూపాయలు పెట్టి లక్కీ డ్రాలో పాల్గొంటారా, లేదా ఇది రిస్క్ అని దూరంగా ఉంటారా? కింద కామెంట్స్లో తప్పక చెప్పండి.